ఏదైనా హిందూ సాంప్రదాయం ప్రకారము ఒక తోమాల కానీ, ఒక హోమం కానీ, ఒక కళ్యాణం చేస్తే ఎప్పుడైనా దంపతులతో రావాలనేది హిందూ సాంప్రదాయం. ఎప్పుడైనా హిందూ సాంప్రదాయం. ఈ రోజు మనోహర్ రెడ్డి కూడా తోమాలతో వచ్చినాడు, ఏమైనా ఫ్యామిలీతో వచ్చినాడా? ఎందుకు దంపతులుగా రావడం లేదు వాళ్ళు? ఎందుకు దంపతులుగా రావడం లేదు? ఏ రోజు వాళ్ళు హిందూ మతం అంటే వాళ్ళకు గౌరవం లేదు. గౌరవం లేదు కాబట్టి వాళ్ళు ఎప్పుడు వచ్చి సాంప్రదాయంగా రావడం లేదు ఫ్యామిలీతో. తోమాలు తీసుకోవాలంటే దంపతులు పోయి తోమాలు వేయాలా, అది ఆచారం, హిందూ ఆచారం ప్రకారం. ఒక హోమం చేయాలన్నా దంపతులు కూర్చోమంటారు, ఒక కళ్యాణం కూర్చోవాలన్నా దంపతులు చేయాలని చెప్తారు. కానీ వీరు దంపతులు ఎందుకు చేయడం లేదు? మళ్ళీ చంద్రబాబు నాయుడు ద్రోహం చేసినాడు, అది చేసినాడు అని ఏదో మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు ఏం ద్రోహం చేసినాడు? చంద్రబాబు నాయుడు నిక్కచ్చిగా చెప్పినాడు, అయ్యా అది డిక్లరేషన్ ఇచ్చారు బీజేపీలు. కానీ ఇప్పుడు అబ్దుల్ కలాం పోయినాడు, డిక్లరేషన్ ఇచ్చినాడు. షారుఖ్ ఖాన్ సినిమా హీరో పోయినాడు, ఇచ్చినాడు. సోనియా గాంధీ ఇచ్చింది, ఫరూక్ అబ్దుల్లా ఇచ్చినాడు. అంతకంటే జగన్మోహన్ రెడ్డి అయినా గొప్పోడా? తిరుమల పోయినప్పుడు డిక్లరేషన్ ఎందుకు ఇల్లాడు? ఇట్లాంటి చేయడం వల్ల ఇంకా పులివెందుల పరువు తగ్గి తగ్గి తగ్గిపోతుంది, పరువు తీసారు వీళ్ళు. స్థానికం నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు అంతా వీళ్ళు మతాలను పెట్టుకొని వాడుకుంటా అనేది వీళ్ళే. ఫస్ట్ వీళ్ళు ఏ మతమో డిసైడ్ చేయమని చెప్పు. వీళ్ళు ఓట్ల కోసం క్రిస్టియన్లను, ఇందరును హిందువులను రెండు మతాలకు మోసం చేస్తున్నారు వీళ్ళు. నేను ఇది నేను నేను ఈ మతం చెప్పు, నేను హిందువును, నన్ను క్రిస్టియన్లు అనే గౌరవమే, ముస్లిమ్స్ గౌరవమే చెప్పు. ఒక గుడికి పో, అవకాశం అంటే ఏ మనకు పిలిచి ఆ ఏ గుడికైనా పోవాలా, గౌరవించాలా. కానీ ఒక మతంలో వచ్చేటప్పుడు ఒక గుడికే చైర్మన్గా ఉండాలా. వీళ్ళు చర్చికి పోతారు, చర్చి దానికి చైర్మన్ దానికి ఉండాలా. దీనికి ఎట్లున్నారు? వెంకటేశ్వర గుడికి ఉన్నారు ఊరికే నామకే వాస్తి ప్రజల కోసం. ఆ వెంకటేశ్వర స్వామికి సమస్యలు వచ్చినా, వెంకటేశ్వర స్వామి కనుక కాంప్లెక్స్ ఉండాలి, సమస్యలు వచ్చినా ఏ రోజు పట్టించుకోలే. అటువంటిప్పుడు ఎందుకు వాళ్ళు చైర్మన్లు? ఓట్ల కోసం. ఆ గుడికి చైర్మన్గా ఉంటే వీళ్ళు హిందువులు అనుకునే ఓట్ల కోసమే తప్ప వెంకటేశ్వర గుడికి సమస్య వచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలే. స్థానికంగా ఈ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఆ పరిస్థితి. ఏం బా తిరుమల పోయినా డిక్లరేషన్ ఇచ్చేమి? వేరే ఒక రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఇచ్చినాడు, సోనియా గాంధీ ఇచ్చింది, వీళ్ళెందుకు ఇవ్వడం లేదు? చంద్రబాబు నాయుడిని ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు క్లారిటీ ఉన్నాడు. అతను పోయినప్పుడు అతను కూడా చెప్తాడు, ఎవరైనా కానీ డిక్లరేషన్ పోండి, మేమేం జగన్మోహన్ రెడ్డి ఈరోజు అబద్ధ ప్రచారం చేస్తున్నాడు, మమ్మల్ని అడ్డుకున్నారు. ఎవరు పట్టుకు అడ్డుకుంటారా ఆయన పోయేదానికి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డుపడినారు అంతే. అడిగిపోతే డిక్లరేషన్ ఇచ్చి మనం బయటపడతామని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డుపడినారు.